అందరికీ నమస్కారం. ఈ రోజున మనం హైదరాబాద్ నగరానికి కేవలం 47 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైన చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి భువనగిరి కోట దగ్గరికి రావడం జరిగింది. ఇది భువనగిరి కోట ముందు భాగం. భువనగిరి కోట లోపల ఎంట్రన్స్ కోసం 10 రూపాయల టికెట్ను నిర్ణీత రుసుముగా నిర్ణయించడం జరిగింది. 10 రూపాయల టికెట్ తీసుకొని మనం ఈ కోట లోపల భాగంలోనికి రావాల్సి ఉంటుంది. ఎదురుగా మనకు రాగానే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహము, అట్లానే అమ్మవారి విగ్రహం మనకి ఇక్కడ కానరావడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న మామూలు కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఎవరైతే ఉన్నారో తన వద్ద ఉన్నటువంటి అతి తక్కువ మందితోటి గెరిల్లా యుద్ధ నైపుణ్యంతో అనేక మంది రాజులను ఓడించి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కోటలన్నింటినీ కూడా ఆయన అధీనంలో తెచ్చుకున్నాడు. అంత పెద్ద సామ్రాజ్యమైనటువంటి ఓరుగల్లును కూడా తన అధీనంలో తెచ్చుకోవడం అనేటువంటి జరిగిందట. అక్కడి నుంచి అన్నింటినీ కూడా సేకరించినటువంటి ధనాన్ని మొత్తాన్ని కూడా ఈ భువనగిరి కోటలోనైనా దాచిపెట్టాడు అనేటువంటిది ఒక మాట ప్రాచుర్యంలో ఉంది. ఎందుకంటే ఈ భువనగిరి కోటను కూడా 27 సంవత్సరాల పాటు ఈయన పరిపాలించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ భువనగిరి కోట నుంచే ఈయన గోల్కొండ కోటను కూడా దాడి చేసి దాన్ని కూడా స్వాధీనంలో తెచ్చుకొని 7 నెలల పాటు తన యొక్క అధీనంలో ఉంచుకున్నాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ భువనగిరి కోట యొక్క గొప్పతనం ఏంటంటే ఇదంతా కూడా ఒకే రాతితో నిర్మించబడినటువంటి కొండపైన కట్టబడినటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి దుర్గంగా దీన్ని చెప్పవచ్చు. దీన్ని చూసినట్లయితే కనుక 3000 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడం ఈ భువనగిరి కోట. ఈ కోట పశ్చిమ చాళుక్య ప్రభు అయినటువంటి త్రిభువనమల్లు విక్రమాదిత్యుని కాలం లోపల నిర్మించబడినట్లుగా మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తున్నది. త్రిభువనమల్లు ఆయన పేరు మీదే త్రిభువనగిరి అని చెప్పి కాలాంతరం లోపల ఇది భువనగిరి అని చెప్పి మారినట్లుగా మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ కోట పైభాగానికి వెళ్ళే సమయం లోపల మెట్లు కొన్ని చోట్ల చాలా వెడల్పుగాను కొన్ని చోట్ల చాలా సన్నగాను మనకు దర్శనమిస్తాయి. ఈ కోటకి ఎక్కాలి అంటే పైకి 3 ద్వారాలు దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి ద్వారం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి చూసినట్లయితే కనుక కింద ఉన్నటువంటి భువనగిరి యొక్క ప్రాంతం మొత్తం చక్కగా కనబడుతుంది. ఈ యొక్క మొదటి ద్వారం ఏదైతే ఉందో దీన్ని ఉక్కు ద్వారము అంటారు. దీని యొక్క నిర్మాణ శైలిని కనుక ఒకసారి మనం చూసినట్లయితే కనుక గోల్కొండ నవాబుల యొక్క నిర్మాణ శైలి మనకు కానవస్తుంది. గోల్కొండ తర్వాత వచ్చినటువంటి అసఫ్జాహీలు ఎవరైతే ఉన్నారో నిజాం ప్రభువుల కాలం లోపల నిజాం ప్రభువు తన యొక్క సొంత డబ్బులతోటి ఈ యొక్క మొదటి గేటును నిర్మించినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ దర్వాజా ఏదైతే ఉందో ఇది మొట్టమొదటి ద్వారము. ఈ ద్వారాన్ని దాటి మనం ఇంకా 2 ద్వారాలు దాటితే కోట పైభాగానికి చేరుకోవడం జరుగుతుంది. పక్కన ఉంది కదా, ఇదంతా సొరంగ మార్గాలు లాంటివి. ఈ భువనగిరి కోట నుండి గోల్కొండ కోటకి అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి అని చెప్తారు. అదేవిధంగా ఇప్పుడు మనం రెండవ ద్వారం ఏదైతే ఉందో రెండవ ద్వార భాగానికి రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ చూసినటువంటిది మొదటి ద్వారము, ఇక్కడి నుంచి ఇది రెండో ద్వారం. అంటే మొత్తం మూడు ద్వారాలు దాటాల్సి ఉండగా మనం ఇప్పుడు మొదటి ద్వారం దాటి ఇప్పుడు రెండో ద్వారం దగ్గరికి రావడం జరిగింది. ముందు ప్రారంభంలో మనం చెప్పుకున్న విధంగా ఈ సర్దార్ సర్వాయి పాపన్న ఎవరైతే ఉన్నారో ఈయన తాను కొల్లగొట్టినటువంటి కోటలు, తాను గెలుచుకున్నటువంటి ఈ డబ్బు మొత్తాన్ని కూడా ఈ భువనగిరి కోటలోని అనేక రహస్య ప్రాంతాల లోపల దాచిపెట్టాడు అని చెప్పి ఒక ప్రతీతి బాగా ప్రాచుర్యంలో ఉంది. అందుకనేనేమో నిధి అన్వేషకులు అనేక మంది ఈ ప్రాంతాల లోపల వచ్చి అనేక సొరంగ మార్గాలను చూసి చాలా చోట్ల ధ్వంసం చేయడం కూడా జరిగింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. పై భాగం లోపల ఒక నందీశ్వరుడు శివాలయం కూడా ఉండేదంట, కానీ మనకి ఎక్కడా అవి కానరావడం లేదు. అంటే చాలా కనుమరుగైపోయాయి ఈ యొక్క కోటకు సంబంధించినటువంటి రహస్యాలు రహస్యాలుగానే నేటికి మిగిలిపోయి ఉన్నాయి. ఈ కోట నుంచి అనేక ప్రాంతాలకి, గోల్కొండ కోటకు ఒక్కదానికే కాదు, అనేక ప్రాంతాలకు రహస్యమైనటువంటి సొరంగ మార్గాలు ఉన్నాయి అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద రెండు ద్వారాలు దాటుకొని ఇప్పుడు మూడో ద్వారంకి వచ్చాం. ఇది మూడో ద్వారం. దీన్ని చూడగానే మనకు కాకతీయుల కళాతోరణం గుర్తుకొస్తుంది. ఈ కాకతీయుల కళాతోరణం రూపంలో నిర్మించబడినటువంటిది ఈ మూడవ ద్వారం. అంటే ఈ భువనగిరి కోటని చాలా వంశస్థులు పరిపాలించారు. పశ్చిమ చాళుక్య ప్రభువులు, కాకతీయులు, గోల్కొండలు, అసఫ్జాహీలు, సర్దార్ సర్వాయి పాపన్న, ఇట్లా అనేక మంది చేత పరిపాలించబడినటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి కోట ఈ భువనగిరి కోట. ఒక మాటలో చెప్పాలంటే ఏకశిలా రాతిపై నిర్మించబడినటువంటి ఈ అద్భుత కోట తెలంగాణను పరిపాలించినటువంటి ప్రతి రాజవంశంలో కూడా ఈ కోట మనకు, ఈ కోటకు సంబంధించినటువంటి ప్రస్తావన మనకు కానరావటం అనేటువంటి జరుగుతుంది. పైన కనబడుతున్నది కోటకు సంబంధించినటువంటి ఈ బుర్జులు ఏవైతే ఉన్నాయో మనకు దర్శనమిస్తున్నాయి. ఈ కోట పైభాగానికి ఇప్పుడు మనం వెళుతూ ఉన్నాం. కనబడుతుంది కదా పైన ఉన్నటువంటి కట్టడాలు అవన్నీ చూడండి. ఒకే పెద్దనైనటువంటి ఏకశిల ఏదైతే ఉందో ఆ ఏకశిలపై నిర్మించబడినటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి అద్భుతమైనటువంటి కట్టడం ఈ భువనగిరి కోట. ఇదంతా కూడా ఒకప్పుడు జైళ్ళుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే కింద ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా మళ్ళా చాలా చక్కగా కనబడుతుంది. ఇక్కడ నుంచి చూడండి, ఒక ఏనుగు గనక పడుకొని ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాంటి ఆకృతి మనకు కనబడుతుంది. చూడండి, కరెక్ట్గా ఒక ఏనుగు గనక ఇట్లా తొండం ముందు పెట్టుకొని కూర్చొని ఉంటే ఎట్లా ఉంటుందో ఆ విధమైనటువంటి ఆకృతి లోపల ఈ కోట కాని రావటం అనేటువంటిది ఇక్కడ ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నాలుగు కాళ్ళ మండపం లోపల ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఏదైతే ఉందో విగ్రహం కనబడుతుంది. ఇదంతా కూడా ఒకప్పుడు జైళ్ళు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇదంతా ఆ కాలం లోపల జైళ్ళు ఉన్నటువంటి ప్రాంతంగా మనకు తెలుస్తున్నది. ఈ కొండ యొక్క ఆకారం మాత్రం అచ్చంగా ఏనుగు పడుకున్న విధంగా ఉండటం మాత్రం చాలా అద్భుతం అనిపించింది. ఇంకొక వైపు నుంచి చూస్తే పడుకున్నటువంటి తాబేల్లా ఉంటుందంట. ఆ యొక్క ఆకారాన్ని కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇంత ఎత్తులో ఉన్నటువంటి కొండపైన కూడా నీటి సదుపాయం చాలా చక్కగా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇక్కడ నీటికి సంబంధించినటువంటి ఎక్కడికక్కడ కొలనులు ఏర్పాటు చేయడము అనేటువంటిది ఒక అద్భుతంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ తామర కొలను కనబడుతుంది మనకు. తామర పూలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి తామర పూలు. చూడండి కనబడుతున్నాయి. ఈ తామర పూలు ఆ ఎండపడి మెరుస్తూ ఉంటే నిజంగా బంగారు రంగులో కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంది ఇదంతా. ఇక్కడ మొత్తం ఈ పై భాగంలో కోట్ల పైన 7 కొలనులు ఉండేవంట. వీటిని సప్తకన్యలు అని పిలిచేవారట. చూడండి, మొత్తం ఇది ఒక కొలను. పైకి వెళ్ళిన కొద్దీ ఇంకొక 6 కొలనులు ఉంటాయి. అంటే పైన ఉన్నటువంటి ఒక కొలను నిండిన తర్వాత రెండో కొలనికి, రెండో కొలను నిండిన తర్వాత మూడో కొలను, ఇట్లా 7 కొలనులోకి నీటి ఏర్పాట్లు చేయడం అనేటువంటిది కాకతీయుల యొక్క గొప్పనైనటువంటి పరిపాలనా విధానాన్ని, జల విధానానికి మనకు తెలియజేస్తూ ఉంది. చూడండి ఎట్లా కనబడుతుందో. ఒకసారి మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం చూద్దాము. ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఉన్నటువంటి గోడ దగ్గరికి వచ్చి చూసినట్లయితే మనకు పూర్తిగా ఈ కొలనులు ఏ విధంగా ఉన్నాయో తెలుస్తుంది. ఇక్కడ ఒక కొలంలా కనబడుతుంది కదా, ఇది ఒక కొలను. ఇక్కడ నుంచి మరలా మనం కింద వైపు చూడండి, 2, దాని తర్వాత కింద 3, దాని తర్వాత మళ్ళా 4, 5, ఇట్లా 7 కొలనులు ఉన్నాయి. వీటిని సప్తకన్యలు అనిపించేవారట. పైన ఉన్నటువంటి కొలను నిండగానే ఆటోమేటిక్గా రెండో కొలనుకు 2 నుంచి 3 ఇట్లా చివరి కొలను వరకు కూడా నీటి ఏర్పాట్లు చేయగలగటం అనేటువంటిది ఆనాటి కాలంలోనే వీళ్ళు సాధించినటువంటి అద్భుతమైనటువంటి ప్రగతి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. చూడండి, పైకి వెళ్ళిన కొద్దీ చాలా సన్నగా ఉంది, చాలా కష్టం మీద మాత్రం ఎక్కడానికి వీలుగా కనబడుతున్నది. ఇది ఏమాత్రం కాలు జారినా కూడా మనిషి ఇంకా ఆశలు వదులుకోవాల్సింది, అట్లా కనబడుతున్నది ఇది. చూడండి, మొత్తం మీద పైన కనబడుతున్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం దగ్గరికి మనం వస్తున్నాము. ఆ కొద్ది దూరం మాత్రం చాలా కష్టం మీద ఎక్కాల్సి వచ్చింది. దాని తర్వాత మరలా మామూలుగానే మెట్లు ఉన్నాయి. ఈ మెట్లెక్కి మనం పైకి వెళ్తున్నాం. ఆ కాలం లోపల వాడుకలో ఉన్నటువంటి ఫిరంగి ఏదైతే ఉందో ఫిరంగి ఇక్కడ మనకు కనబడుతుంది. అన్ని సంవత్సరాలు గడిచినా కూడా తుప్పు పట్టకుండా అది ఇంకా చాలా అద్భుతంగా కనబడుతున్నది. ఇది ఒకప్పటి రాజకోటగా మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నదే ఒకనాటి రాజభవనం. రాజులు వారి యొక్క అనునాయులు మొత్తం కూడా జీవించినటువంటి పెద్దనైనటువంటి కోట, నివాస ప్రాంతం. మొత్తం కోటలన్నీ కూలిపోగా మనకు మిగిలినటువంటి అవశేషం అది. ఇక్కడ మనకు పెద్ద స్విమ్మింగ్ పూల్ లాంటి కట్టడం కనబడుతుంది. ఇక్కడ కూడా మనకు అనేక చోట్ల నీటికి సంబంధించినటువంటి కొలం లాంటి నిర్మాణాలు మనం చూడవచ్చు. ఒకసారి ఈ శిథిలమైపోయినటువంటి కోట నిర్మాణ భాగం ఏదైతే ఉందో దీని పైకి వెక్కి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఎట్లుందో.
చాలా ఎత్తులో కట్టబడినటువంటి కట్టడాలు ఇవి. చాలా చక్కనైనటువంటి నిర్మాణాలు. పైన చూడండి, ఇండో ఇస్లామిక్ స్టైల్ లోపల కట్టబడినటువంటి నిర్మాణం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ నుంచి చూసినట్లయితే కనుక బయట ఉన్నటువంటి ఆకాశం ఏదైతే ఉందో ఈ ఆకాశాన్ని తీసుకొచ్చి ఒక ఫ్రేమ్లో బంధించామా అన్న విధంగా ఈ కరెక్ట్గా ఈ ద్వారబంధానికి ఆ ఆకాశాన్ని తీసుకొచ్చి అద్దంలా బిగించినట్లు అనిపిస్తుంది మనకు. చూడడానికి ఇది ఒక చిత్రంలా అనిపిస్తుంది తప్ప ఇది సహజంగా బయట కనబడేటటువంటి వాతావరణంలా మనకు అనిపించదు. ఇది చాలా అద్భుతం అనిపించింది. అక్కడి నుంచి పక్కనే చూసినట్లయితే కనుక మరలా మరొక ఆకృతి లోపల ఇది కనబడుతుంది. ఇవన్నీ చూడడానికి ఒక పెయింటింగ్లా అనిపిస్తాయి తప్ప నిజంగా బయట ఉన్నటువంటి వాతావరణంలాగా అనిపించలేదు. చాలా చక్కగా అనిపించింది ఈ యొక్క ప్రక్రియ మాత్రం. ఇక్కడి నుంచి చూసినప్పుడు బయట ఉన్నటువంటి ఆకాశమే మొత్తం ఒక గ్లాస్ బిగించిన విధంగా ఈ కట్టడాలకి కానరావడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కోటను, ఈ నిర్మాణాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి కొలం లాంటి నిర్మాణాలను వీటన్నిటిని చూస్తూ ఈ యొక్క కోట యొక్క వైభవాన్ని ఆ కాలంలో ఏ విధంగా ఉండేదో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ కోట మొత్తం కలియతిరగడం జరిగింది. ఇక్కడి నుంచి మరలా పైకి వెళ్ళడానికి మెట్లున్నాయి. ఈ మెట్లు ప్రతి ఒకటి లేక రెండు మెట్లకి మలుపులు విధంగా ఉండే విధంగా కట్టారు. బహుశా ఇది ప్రధానమైనటువంటి రాజమందిరానికి దారితీసేటువంటి నిర్మాణమై ఉంటుంది. అందుకనే ఎవ్వరూ కూడా ఒక్కసారిగా వేగంగా పైకి రావడానికి వీలు లేకుండా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క రౌండ్ తిరుక్కుంటూ రావటము అంటే జరుగుతుంది. అతి కష్టం మీద మాత్రమే ఎక్కగలుగుతారు. పెద్ద ఆవుగా ఉన్న వాళ్ళు కూడా దీనిలో పట్టలేకపోవచ్చు, అట్లా ఉంది కట్టడం. మొత్తం మీద ఈ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుకి ఉన్నటువంటి మలుపులు మలుపులు మలుపులుగా ఉన్నటువంటి ఈ మలుపులన్నింటినీ దాటుకుంటూ పైకి రావడం జరిగింది. 610 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ఈ కోట ఏదైతే ఉందో ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైనటువంటి కోటగా మనకు కానవస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి కోటలు ఉన్నప్పటికీ కూడా ఈ భువనగిరి కోట తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కోటల కన్నా కూడా అత్యంత ఎత్తైనటువంటి నిర్మాణంగా మనకు తెలుస్తుంది. పైపెచ్చు ఒకే పెద్దనైనటువంటి రాతిపై కట్టబడినటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి అద్భుత కట్టడం ఈ భువనగిరి కోట. ఇప్పుడు మనం వచ్చాం కదా, ఇవాళ కిందకి దిగడానికి అట్లాంటి మెట్లు ఇక్కడ కూడా మనకు కనబడతాయి. ఒకసారి పైనుంచి ఒకసారి వ్యూ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు అదంతా మనం కింద నుంచి పైకి వచ్చినటువంటి ప్రాంతం. చూడండి ఎంతంత ఎత్తులో కనబడుతున్నాయి. మనం కింద ఉన్నప్పుడు మనకు అనిపించలేదు, కానీ ఇక్కడి నుంచి చూస్తున్నప్పుడు మాత్రం చాలా అద్భుతంగా కనబడుతుంది. మనం చూసి వచ్చినటువంటి స్విమ్మింగ్ పూల్ లాంటి కట్టడం అది. ఈ కట్టడాలు చూడండి ఎంతంత ఎత్తులో ఎట్లా కనబడుతున్నాయో. కింద నుంచి చూసినప్పుడు మనకి ఎంత అద్భుతం అనిపించలే, కానీ పైనుంచి చూసినప్పుడు వాటి యొక్క నిర్మాణం యొక్క గొప్పతనం మనకు కళ్ళకు కట్టినట్లు కానరావడం అనేటువంటిది జరుగుతున్నది. చూడండి చాలా చక్కగా చాలా అద్భుతంగా వీటిని నిర్మించడం జరిగింది.
వీటి యొక్క నిర్మాణం వచ్చేసరికి ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా నేటికి ఆనాటి గొప్పతనాన్ని మన కళ్ళ ముందు చాటుతుంది. ఒకసారి కిందకి దిగి ముందు భాగం నుంచి ఈ కోట యొక్క రూపాన్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం కిందకి దిగేసాము. కిందకి దిగి వస్తే ముందు కనబడుతుంది కదా, ప్రతి కోటకి ఉండేటువంటి నిర్మాణ శైలి ఇట్లా ముందుకు వచ్చి పోర్టికోలాగా ముందుకు వచ్చి కట్టబడినటువంటి కట్టడం. చూడండి ఎట్లా ఉందో కోట. ఇది కోట ముందు భాగం, అంటే కోటకి కరెక్ట్గా ముందు వైపున మనం నిల్చొని ఉన్నాము. ఇప్పుడు మనం పైనుంచి కిందకి దిగి రావటము అనేటువంటిది జరిగింది. ఎన్ని వేల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా భువనగిరి కోట అనేటువంటిది తనదైనటువంటి అస్తిత్వాన్ని, తనదైనటువంటి చరిత్రను నేటి కాలానికి కూడా చాటి చెప్తుందా అన్న విధంగా ఈ కట్టడాలు నేటికి మనకి ఇక్కడ దర్శనమిస్తూనే ఉన్నాయి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ భువనగిరి కోటను ఒక పర్యాటక ప్రదేశంగా మార్చడం కోసం ఎంతగానో కృషి జరిగింది. దానిలో భాగంగానే దీని లోపల పైకి వచ్చే మార్గాల్లో కానీ వీటిలో కానీ చాలా మార్పులు చేర్పులు చేశారు, చాలా బాగు చేయడం కూడా జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి చారిత్రక సంపదను తర్వాత తరాల వారికి చేరవేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదు. ఇందాక మనం కింద వైపు నుంచి చూసినప్పుడు అచ్చంగా పడుకొని ఉన్నటువంటి ఒక ఏనుగు లాంటి స్వరూపం మనం చూసాము. కిందకి వెళ్ళిన తర్వాత తాబేలు చూడండి, ఇక్కడ అచ్చం తాబేలు రూపంలో మనకి ఇక్కడ కానరావడం జరుగుతుంది. చూసారు కదా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.